కూడా చాలా దయనీయంగా మారిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి రోడ్ల సమస్యలు పరిష్కరించే పద్ధతిలో ప్రభుత్వాలు లేవు. వీటి మీద సిపిఎంగా అనేక అనేక సార్లు పోరాటం చేశాం. మంత్రి సీతక్క గారి దగ్గరికి పోతే ఇక్కడ నా పరిధిలో ఉంది తప్ప ఆ పక్కన ఉన్న వాజేడు వెంకటాపురం నా పరిధిలో లేదని కూడా డైరెక్ట్ చెప్పిన పరిస్థితి. మరి ప్రజల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వాలు వైఫల్యం చెందినని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండవ సమస్య ఏంటంటే మేడారం జాతర పనులు. మేడారం జాతర పనులు శాశ్వతంగా చేయాలని సిపిఎం పార్టీ అంటుంది. వస్తున్న కోటి మంది జనాభాకు ఇబ్బందులు లేకుండా సమస్యలు పరిష్కరించాలని సిపిఎం చెప్తుంది. కానీ ఇక్కడ సమస్య ఏంటి? ఎవరికి కాంట్రాక్ట్ ఉండాలి, ఎవరికి ఉండాలని మంత్రుల మధ్య గొడవ తప్ప సమస్యలు పరిష్కరించడంలో మాత్రం లేదు. నిన్న మా ప్రజాసంఘం సర్వే చేస్తే 11 గ్రామాలలో అనేక సంవత్సరాలు ఎవరైతే పొలాలు నష్టపోయి ఉన్నామో, పంటకు నష్టపోతున్నారో వాళ్ళకు మేము వాళ్ళ పంట నష్టం ఇస్తున్నామని చెప్పారు. కానీ నిన్నటి వరకు మేము అడిగిన పరిస్థితి ఏంటంటే ఎవరికి ఇప్పటి వరకు నష్టపరిహారం ఇచ్చిన పరిస్థితి లేదు, ఏ గ్రామంలో లేని పరిస్థితి ఈరోజు ఉంది. మరి పంట నష్టపోతున్న రైతులకు ఎకరానికి 50,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇమీడియట్గా ఆ సమస్యను పరిష్కరించకపోతే పోరాటం కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాము. సీతక్క గారు ఆలోచించాలి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆలోచించాలి, దేవాదాయ శాఖ మంత్రి అయిన కొండ సురేఖ గారు మీరు గొడవ కాదు, ఇక్కడ ఉన్న ప్రజలు అక్కడ ఉన్న ప్రజల సమస్యలు పరిష్కరించాలి, రైతుల సమస్యలు పరిష్కరించాలి, శాశ్వత పనులను చేపట్టాలని, అక్కడ ఉన్న రోడ్లను అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరొక ప్రధాన సమస్య ఈ జిల్లాలో మీ అందరికీ తెలుసు, గడిచిన వారం రోజుల నుంచి మేము పోరాటం చేస్తున్నాం. ఈ జిల్లాలో 89 గ్రామాలలో కోతుల సమస్య చాలా తీవ్రంగా ఉంది. చాలామంది మేము పోరాటం చేస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది నవ్వుతున్నారు. నవ్వడం సమస్య కాదు, కానీ ఇక్కడ ఏటూరునాగారం ఉన్న విలేకరులు కూడా ఇది ఎంత పెద్ద సమస్య మనకు అర్థమవుతుంది. కోతుల సమస్య భవిష్యత్తులో ఒక సామాజిక సమస్యగా మారే అవకాశం ఉంది. చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, మిగతా వాళ్ళు బయటికి పోవాలంటే, స్కూల్కి పోవాలంటే, టిఫిన్ బాక్స్ పట్టుకుపోవాలంటే భయపడుతున్న పరిస్థితి కూడా ఉంది. ఏటూరునాగారం, ములుగు, పస్రా, ఇతర తాడవాయి, మొన్న కేశవపురంలో చెవులు కూడా కొరికిన పరిస్థితి కోతులు ఉన్నాయి. అంటే అడవిలో ఉండాల్సిన కోతులు ఊళ్ళోకి వస్తున్నాయి. అడవిలో చేయాల్సిన ఫారెస్ట్ అధికారులు, అడవిలో ఉండాల్సిన ఫారెస్ట్ అధికారులు పండ్ల చెట్లు మిగతా పెట్టే పరిస్థితి లేదు. వీటి మీద సస్టైన్డ్ యాక్టివిటీ సమస్యలు పరిష్కరించాలి. ఒక చట్టం చెప్తా ఉంది. హిమాచల్ ప్రదేశ్లో కోతులకు ప్రత్యేక చట్టం చేశారు, కోతులకు నివారణ చేసే పని చేశారు, కోతులను పట్టే పని చేశారు. ప్రభుత్వం లెక్కల ప్రకారం ప్రతి కోతిని పట్టడానికి 300 రూపాయలు ఇవ్వాలని ఉంది. కానీ ఇక్కడ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, పంచాయతీ పట్టించుకోవట్లేదు, ఫారెస్ట్ అధికారులు పట్టించుకోవట్లేదు. సిపిఎం పార్టీ జిల్లా బృందం ఫారెస్ట్ అధికారులు కలిసింది. కలిసినప్పుడు వాళ్ళు చెప్పేది ఇది మాకు సంబంధించింది కాదు, అడవిలో ఉన్న కోతిని మేము మాకు సంబంధం తప్ప ఊళ్ళో ఉన్న కోతి మాకు ఫారెస్ట్ అధికారి వైల్డ్ లైఫ్ కింద రాదంటున్నారు. నేను ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఒక దుప్పి అడవిలో నుంచి ఊళ్ళోకి వచ్చింది, దాన్ని ఏమైనా చేస్తే ఫారెస్ట్ వైల్డ్ కిందకి వస్తుంది కదా, మరి ఇది ఎందుకు రాదు అని మేము అడిగినప్పుడు సరే మేము సహకరిస్తామనే పద్ధతిలో మాట్లాడుతున్నారు. మేమంటా ఉన్నాం, ఒక డిమాండ్ చేస్తున్నాం, కోతులను పట్టే పనిలో సీతక్క గారు ఖచ్చితంగా ఈ జిల్లాలో ఉన్న సమస్యను, 7 మండలాల్లో కోతుల సమస్య చాలా తీవ్రంగా ఉంది, ఆ తీవ్రమైన సమస్యను పరిష్కరించాలి. అది ప్రధానంగా పట్టణ ప్రాంతంగా అభివృద్ధి అవుతున్న ములుగు, అదేవిధంగా ఏటూరునాగారం, పస్రా ఈ ప్రాంతాలు ఇంకా తీవ్రంగా ఉంది, తాడవాయి ఇతర గ్రామాలలో ఈ సమస్యను పరిష్కరించాలి. లేని యెడల పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా చేపడతాం. రేపు 3వ తారీఖు, 25వ తారీఖు మండల కేంద్ర ధర్నాలు పిలిపించాం, 3వ తారీఖు జిల్లా కలెక్టర్ ఆఫీస్ పిలిపించాం. ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే అన్ని పక్షాలను కలుపుకొని ఈ సమస్యను పరిష్కరించాలి, ఈ జిల్లాలో ఈ సమస్యను పరిష్కరించాలని చెప్తున్నాం. ఇంకొక రెమెడీ ఉంది.